మనం పుట్టపర్తి నియోజకవర్గంలోని పుట్టపర్తిలో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు SridharReddy గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, సాగునీరు కానీ, తాగునీరు కానీ, రోడ్లు కానీ, ఇక్కడ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లు ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి పల్లె సింధూరారెడ్డి గారు బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే పుట్టపర్తి నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే పాలన ఎలా ఉంది? ప్రభుత్వం
ఏం ప్రయోజనం లేదు, ఏం ప్రయోజనం లేదు, ఏం ప్రయోజనం లేదు.
ఏం ప్రయోజనం లేదా?
ఇసుక దోపిడీ అన్నీ జరిగిపోయింది.
ఇసుక దోపిడీ ఎక్కువ అవుతుందా?
ఎక్కువ దోపిడీ, నామినేషన్ ఎక్కువ ఉండదు, ఏం ప్రయోజనం లేదు.
పింఛను గిట్ల రావట్లేదు మీకు?
వస్తుంది పింఛన్, వస్తుంది పింఛన్ రాకుండా పోతుంది.
ఇప్పుడు పల్లె సింధూరారెడ్డికి అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి వెళ్ళి?
టీడీపీ పార్టీ రావచ్చు,
ఇక్కడ పుట్టపర్తిలో టీడీపీ పక్కా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి బాగుందా?
పుట్టపర్తి పక్కా గ్యారంటీ వస్తుంది. చంద్రబాబు పాలన బాగా ఫస్ట్ నెంబర్ వన్,
చంద్ర చంద్రబాబు నాయుడు పాలన నెంబర్ వన్.
నెంబర్ వన్. ఇదంతా
ఇక్కడ ఎట్లుంది నీళ్ళ సౌకర్యం? ఎట్లుంది ఇక్కడ
ఇక్కడ నీళ్ళ సౌకర్యము బాగానే ఉందనుకో. ఇప్పుడు మాకేమో నీళ్ళ సౌకర్యం బాగుండాలి, బాగానే ఉంది.
నీళ్ళ సౌకర్యం? బాగానే ఉందంటారు. ఎమ్మెల్యే గారి పాలన బాగాలేదంటావు,
ఆయనకి ఎవరికో ఏదో ఎవరికి కావాల్సిందో వాళ్ళు అంతే.
అంతేనా? సరే, ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందన్న SridharReddy గారిది?
పర్లేదన్నా, బాగుంది,
బాగుందంటావా? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మరి, టీడీపీ వైసీపీ ఎట్లుంటుంది అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉంటాయి?
వస్తున్నాయి. వైసీపీకే ఉంటాయి.
ఎందుకుంటాయి వైసీపీకి?
వైసీపీ కంటే కొన్ని టీడీపీలో ఈ పింఛను ప పింఛను అందించడం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ ముందు చాలా విధంగా ఉంది. బీసీ లోన్లు కానీ కొన్ని కుటుంబాలు మాత్రమే తమ తీసుకున్నాయి. బీసీ లోన్లు టీడీపీలో ఏ ఒక్క పని జరగలేదు. టీడీపీ కార్యకర్తలతోనే లంచాలు తీసుకున్నారు ఇల్లు సొంత ఇల్లు కట్టుకోవాలని. వైసీపీలో అలాంటివి కనపడలేదు. కాకపోతే ఈ తారతమ్యంగా ఉంది నా.
బాగానే అభివృద్ధి కార్యక్రమం బాగానే జరుగుతుందంట వైసీపీ జరిగినాయి అంటారు.
జరిగినాయి జరిగినాయి జరిగినాయి.
మళ్ళీ ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం, ఇక్కడ మీ SridharReddy గారు ఎమ్మెల్యే.
మా SridharReddy గారు ఎమ్మెల్యే.
ఇక్కడ టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా ఇక్కడ? ఇందు
అవకాశం అంటే టఫ్గానే ఉంటుంది, టఫ్గానే ఉంటుంది.
అదేంది మళ్ళీ వాన చేసిరని చెప్పి మళ్ళీ టఫ్ అంటున్నావు.
టీడీ వైస్ వైసీపీ ఇప్పుడు ఈ మధ్య కొంచెం అలిగేషన్ ఉన్నాయి, ఏదో కులాల వారీగా ఆ రకంగా కొంచెం అలిగేషన్ ఉంది. కాకపోతే గెలిచేది SridharReddy.
SridharReddyనా? రైట్. ఇక్కడ SridharReddy గారిది ఏమేమి కార్యక్రమాలు చేసింది ఇక్కడ?
బాగుంది బాగుంది బాగుంది. ఏమో తెలియదు.
రోడ్లు బాగున్నాయా, నీళ్ళు బాగున్నాయా, కరెంటు బాగుందా?
నీళ్ళు బాగున్నాయి, రోడ్డు బాగుంది, ఇది కరెంట్ బాగుంది.
బోట్లు వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఉంటున్నాయి, ఉంటుంది ఉంటుంది.
టీడీపీకి ఇప్పటిదాకా ఆయన బాగా చేసినట్టు కదా, బాగా చేయలేదా?
బాగా చేస్తున్నారు
ఏం చేయలే, చేసినాడు, అయినా టీడీపీకి అవకాశం ఉంటుంది.
చేస్తున్నారా? ఉంటుంది.
సింధూరారెడ్డి తిరుగుతున్నారా మరి?
తిరుగుతుందా?
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందమ్మా ఇక్కడ SridharReddy గారిది?
SridharReddy పాలన అయితే మాకేం నచ్చలేదు.
ఏం నచ్చట్లేదు ఎందుకు మీకు? అమ్మ ఒడి కానీ ఫంక్షన్ సంక్షేమ పథకాలు రావట్లేదా?
వస్తాయి, అవన్నీ చేస్తారు గవర్నమెంట్ ఎవరు వచ్చినా అవన్నీ చేస్తారు, చేసే పనులు. కానీ పెద్ద పెద్ద పనులు, ప్రాజెక్ట్ పనులు అన్నీ ఆగిపోయినాయి. ఎక్కడొక్కడ ఏం పనులు చేయలేదు. ఇండ్లకి ఇచ్చిన క్వార్టర్స్ ఇండ్లు ఇచ్చినవి కూడా అట్లే ఆగిపోయినాయి.
మరి టీడీపీ పార్టీకి అవకాశం ఉంటుందా?
ఇప్పుడు అవకాశం ఉంటుంది. ఏ పార్టీ వచ్చినా పనులు చేయాలనే మనం కోరుకుంటాం కదా. ఇప్పుడు ఆయన చేసిన పని, ఇప్పుడు ఒకప్పుడు అదేది కాలువ పని ఎన్టీ రామారావు ఒకప్పుడు నిర్ణయించిన పని వచ్చేసి రాజశేఖర రెడ్డి చేసినాడు. రాజశేఖర రెడ్డి చేసిన పని అది కంటిన్యూ చంద్రబాబు నాయుడు చేసినాడు.
కంటిన్యూ
చంద్రబాబు నాయుడు చేసిన పని జగన్ ఎందుకు చేయలేదు?
వాటర్ సోర్స్ తీసుకురాలేదంటావు, తెలుగు గంగ ప్రాజెక్టును హంద్రీనీవా నీళ్లు రావట్లేదంటావు.
అట్లాంటి ప్రతిదీ ప్రతిదీ కూడా ఆపోజిట్గానే పార్టీ గెలుస్తారు. ఒక అంటే ముఖాముఖి గెలుస్తారు, కాదని లేదు, గెలిచినారు. గెలిచిన తర్వాత పనులు చేయాలి, జనాలకు బాగు పెట్టలేదు. అంతేగాని మీరేదో ఆయన మీద చంద్రబాబు నాయుడు మీద కాంపిటీషన్తోనే మనట్లా జనాలందరికీ ఇబ్బంది అయితే పెట్టకూడదు కదా. ఎక్కడ చూసినా అట్లే చేసినారు, ఇక్కడే కాదు ఎక్కడైనా
సరే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుంది? ఇక్కడ ఇక్కడ సింధూరారెడ్డి గారు తిరుగుతున్నారా మరి?
టీడీపీకే ఉంటుంది. తిరుగుతున్నారు తిరుగుతున్నారు ఇక్కడ
ఇక్కడ ఇసుక దందా గిట్ల నడుస్తామా? ఇక్కడ ఇసుక మాఫియా ఇక్కడ నడుస్తుందా? ఇక్కడ ఇసుక మాఫియా
పోతా పోతున్నాయి, పోయేటి పోతున్నాయిలే. అవన్నీ మనం ఏదో వ్యాపారం చేసుకునే వాళ్ళం, కానీ మనకు తెలిసినంతట్లో కొన్ని కొన్ని పనులు
అంతేనా?
ఏం చెప్పేదేం భయపడేదేం లేదులే. కానీ దానికంతా మన ఓటు మన హక్కు.
మన హక్కు అంతే.
మనం ఒకరు వచ్చి మనం మాట్లాడి మెదిలిచ్చే పనే లేదు.
అభివృద్ధి చేస్తే అభివృద్ధి జరిగి చేసిన వాళ్ళు చెప్తారు,
డబ్బులు ఇంటికి ఎత్తుకొచ్చి ఇచ్చినా తీసుకునే వాళ్ళం కాదు మేము, ఎప్పటికీ అంతే. మన ఓటు మన హక్కు అంతే.
అంతే అంటారు. ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉందమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
చంద్రబాబు నాయుడు పాలనే బాగుంది మాకు.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుందమ్మా? ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ.
ఇంకా అవన్నీ అంటే చేసినారులే, మోడీ కూడా మంచి పనులే చేసినాడు.
మోడీ కూడా మంచి
మోడీని ఎక్కడ తప్పులు పట్టట్లే. ఇప్పుడు పెద్ద పెద్ద రోడ్లు ఎక్కడెక్కడ హైవేలు ఫోర్ వేలు ఎక్కడ జరుగుతున్నాయి. ఆయన పాలన బాగుంది, ఆయన చేసినాడు.
పాలన బాగానే ఉన్నాడు.
ముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఆయన పని ఆయన చేసినాడు చేసినాడు ఆయన కూడా బాత్రూమ్లకి ఇచ్చి ఎక్కడెక్కడ స్వచ్ఛ భారత్ పెట్టి బాగా చేసినాడు.
ఆయన పైన ఆయన చేసినాడు, సచ్ బాగా చేసినాడు. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది SridharReddy గారిది?
బాగానే ఉందినా.
బాగానే ఉందా? మీకు అమ్మ జగనన్న తోడు ఇట్లా వచ్చినాయా?
వచ్చినాయినా, వచ్చినాయి, అన్నీ వచ్చినాయి జగన్ అన్నవి.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదమ్మా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ SridharReddy గారికి ఉంటుందా?
SridharReddy గారికి ఉంటుంది సార్.
ఎందుకు టీడీపీకి ఎందుకు ఉండదు అవకాశం?
ఏం వాళ్ళ పనులు బాగా చేపించలేదు కాబట్టి వీళ్ళ పనులు బాగా చేపిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఉంటుంది. జగన్ అన్న తోడు బాగా చేస్తున్నాడు పనులు, అందుకని ఇదే వస్తుంది మాకు తెలిసింది మాత్రంలో.
మళ్ళీ ప్రభుత్వం ఇదే వస్తుందంటారా? మీ పుట్టపర్తి బాగా డెవలప్మెంట్ అయిందంటారా?
బాగానే అవుతుందా.
పుట్టపర్తేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎట్లుంది సార్ ఇక్కడ SridharReddy గారి పాలన ఎలా ఉంది?
అంటే ఇప్పుడు SridharReddy అనేది కాదు ఇక్కడ క్వశ్చన్. అక్కడ ఇప్పుడు ఇక్కడ లోకల్గా వచ్చి ఇది ఎట్లయిపోయిందంటే, జగన్మోహన్ రెడ్డి ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ఆయన చూసి ఓటేసే వాళ్ళే తప్పితే కానీ ఇండివిజువల్గా ఎవరికీ లేదండి. టు బి ఫ్రాంక్ ఎవరికీ లేదు.
ఇండివిజువల్ లేదంటారా? ఇక్కడ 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 అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి సార్ పుట్టపర్తిలో?
అభివృద్ధి అంటే ఏముంది, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయింది ఒకటి, అది హైవే, అది కనెక్టింగ్ హైవే ఒకటి ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇది ముదిగుబ్బ ఇది.
అయింది.
ఇంకా నేషనల్ హైవే అది స్టార్ట్ అయిందో లేదో మనకు తెలియదు, అదేమో శాంక్షన్ అయింది, గ్రీన్ ఫీల్డ్ హైవే అన్నారు, అదొకటి. ఇంకా
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు సింధూరారెడ్డికి అన్న అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి?
వస్తున్నాయి. శ్రీధర్ రెడ్డికి అవకాశం ఉంది అంటే అవకాశం ఉందా లేదా అంటే ఒకటి ఇక్కడ ఏమంటే మెయిన్ సంక్షేమ పథకాలు,
ఓకే, సంక్షేమం ఓకే, అభివృద్ధి సరే.
ఇంకా అభివృద్ధి అంటే ఇదే నేను చెప్పిండేది, ఇంకా అభివృద్ధి అంతే.
ఇప్పుడు టీడీపీకి అన్న అవకాశం ఉంటుంది ఇక్కడ, మళ్ళీ లేకపోతే మళ్ళీ వైసీపీనా?
అవకాశం అనేది ఇప్పుడు ప్రజల నాడి అంత సులభంగా మనము ఐడెంటిఫై ఇది గెస్ చేయలేము. టు బి ఫ్రాంక్ చెప్పేకేమో బయటికి చెప్తారు, అక్కడికి పోయినాక లోపల పోయినాక
ఏం జర ఏం జరిగేది తెలియదు అంటారు. ఇక్కడ పైసలు పంచరా సార్ ఓట్లకు? ఓట్లకు
పైసలేం ఎక్కడ పంచినట్లు లేదు నాకు తెలిసి.
ఎలక్షన్స్ అప్పుడు పంచరా?
అంటే పంచే అంటే పంచేవాళ్ళు పంచుతారు, దానిలో ఏమో తీసుకునేవాడు తీసుకుంటాడు, తీసుకునేవాడు ఉన్నంత వరకు పంచేవాడు పంచుతూనే ఉంటాడు, అంతే
అంతే అంటారా? పంచేవారు పంచుతూనే ఉంటారు రోజు.
అంతే.
ఓ
తీసుకునేవాడు ఉండాలి అంతే. నువ్వు ఇచ్చినా తీసుకుంటారు, నేను ఇచ్చినా తీసుకుంటాడు, ఆయన ఇచ్చినా తీసుకుంటారు, ఆయన ఇచ్చినా తీసుకుంటారు. కానీ ఓటు వాళ్ళు ఎవరికి వేయాలో వాళ్ళు already they decided
వాళ్ళకే oh decided already,
ఎవరికి వేయాలా అనేది అయిపోయింది, అది issue.
డిసైడ్ అయిపోయారు పబ్లిక్. Okay sir, right. Sridhar Reddy గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
<chuckles> ఇంకేనా చెప్పేది?
నవ్వుతావేంది? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి ఇక్కడ? రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ ఎలా ఉంది ఇక్కడ?
అవునులెండి సార్. అవునులెండి సార్. ప ప పర్లేదు సార్.
బాగుందా బాగాలేదా?
పర్లేదు సార్.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా మరి సింధూరారెడ్డికి?
పర్లేదు సార్. మేడం గాని బానే బానే తిరుగుతున్నారు.
బాగానే రఘునాథ్ రెడ్డి గారి కోడలు పల్లె, ఏమైనా ఛాన్స్ ఉంటుందా మేడంకి?
అవునులే అవునులెండి సార్. పర్లేదు సార్. మేడంకైతే మేడంకైతే బానే ఛాన్స్ ఉంది సార్ ఇప్పుడు.
లేకపోతే శ్రీధర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా? శ్రీధర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా? ఎవరికి ఉంటుంది
పోటీ బానే ఉంది సార్. మళ్ళీ ఎవరొస్తారనేది చెప్పలేం సార్.
చెప్పలేమంటావా? జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
జగన్మోహన్ రెడ్డి గారు బానే పథకాలు బానే అవును సార్.
పథకాలు మంచిగా ఇస్తురా? మరి ఏ ప్రభుత్వం రావాలి, టీడీపీ వైసీపీ?
<chuckles> ఏదొచ్చినా పర్లేదు సార్.
ఏదో వచ్చినా పర్లేదంటవా?
<chuckles>
మీది ఎక్కడ సార్? మీ లోకల్ లోకలేనా?
చెప్పండి సార్. లోకలే.
పుట్టపర్తి డెవలప్మెంట్ ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
పుట్టపర్తి డెవలప్మెంట్ బాగానే ఉంది.
శ్రీధర్ రెడ్డి గారు ఏమైనా చేస్తారా సార్?
చేసినారంటే పర్వాలేదు, ఆయన బాగానే చేస్తున్నాడు అనుకుంటాను.
బాగానే చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు పల్లె సింధూరారెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
అవును. పల్లె
సింధూరారెడ్డి గారికి, రఘునాథ్ రెడ్డి వాళ్ళ కోడలు గారికి
లేదు లేదు, నాకు తెలియదు కానీ వచ్చేదేమో వైసీపీనే.
వైసీపీ ఎందుకు రావాలి సార్?
వైసీపీ అంటే ఆయన చేసే సొసైటీకి బాగా చేస్తాడండి. ఎడ్యుకేషన్ బాగా, మెయిన్ ఎడ్యుకేషన్ కావాల్సింది. పిల్లల ఎడ్యుకేషన్ ఈ సంవత్సరం ఈ ఇయర్ చేసిన అంటే బేసిస్ అది, ఫౌండేషన్.
ఆ ఫౌండేషన్ బాగా వేస్తున్నాడు కాబట్టి వాళ్ళు టెన్ ఇయర్స్ తర్వాత ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు. కానీ అది ఎవరు తెలుసు, చాలామందికి తెలియదు. అది అది ఫౌండేషన్ ఫౌండేషన్ వేసి ఆటోమేటిక్గా వాళ్ళు ఇంజనీర్ డాక్టర్లు అవుతారు.
టెన్ ఇయర్స్ ఫౌండేషన్ వేస్తే టెన్ ఇయర్స్ తర్వాత
అది చాలామందికి తెలియదు. అది
అంటే జ జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందంటారు సార్ ఇక్కడ.
బట్ డెఫినెట్గా బాగుంది.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ పుట్టపర్తిలో?
ఎమ్మెల్యే గురించి మాకు అంతగా తెలియదు కానీ ఇక్కడ లోకల్గా అయితే చేస్తున్నాడు అతను. బట్ మే మాకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మెయిన్. ఆయన చూసే కదా ఓటేస్తారు, వీళ్ళని చూసి ఎవరు వేస్తారండి చెప్పండి.
ఇక్కడ తాగునీరు సాగునీరు అంతా బాగుందా సార్ ఇక్కడ?
తాగునీటి ప్రాబ్లం ఏం లేదు మాకు తెలిసినంత వరకు ఏం లేదు.
ఇక్కడ పుట్టపర్తిలో అంతా బాగానే ఉందంటారు.
పుట్టపర్తిలో మేము ఫ్లాట్లో ఉన్నాము, మాకేం ప్రాబ్లం లేదు.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీ, రాహుల్ గాంధీ?
ఏమంటే వచ్చేది మోడీనే. ఆయన more than three hundred three fifty seats ఆయనకు వస్తాయి. నార్త్లో వాళ్ళకి బాగుంది ప్రభంజనం. సో ఎస్పెషల్లీ ఉత్తరప్రదేశ్లో ఎవరైతే విన్ చేస్తారో సెవెంటీ సెవెంటీ ఎయిట్ ఉన్నాయి, వాళ్ళే విన్ అవుతారు.
వాళ్ళే విన్ చేస్తారండి. ఓకే సార్.
Thank
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన
ఎమ్మెల్యే పాలన అయితే పర్లేదు అంటారు అంతేగాని సామాన్యులకైతే చాలా ఇబ్బంది. అది ఇబ్బంది అంటే కులం చూడం మతం చూడము అంటారు, పార్టీలు చూడమంటారు.
అంటే
కానీ పార్టీ పరంగా చూస్తున్నారు. కానీ మా ఆటోల వాళ్ళకి ఇప్పుడు నాకైతే ఒక విడత కూడా పదివేల రూపాయలు పడలేదు. ఏమంటే నాకు పడలేదు అని నాయకులు చేస్తున్నారు. ఎమ్మెల్యే వరకు పోయిందో లేదో తెలియదు కానీ నాయకులు అయితే చేసే పని చేస్తున్నారు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి సింధూరారెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ టీడీపీకి అయితే సింధూరెడ్డికే వేస్తాం ఓటు.
ఎందుకు వేస్తారు సింధూరారెడ్డికి?
మా జాబ్స్ మేము డిగ్రీ బీకామ్ కంప్లీట్ చేసి కూడా నాకు జాబ్ లేక నేను ఆటో తోలుకుంటున్నాను. అదే టీడీపీ గవర్నమెంట్ వస్తే నాకు జాబ్స్ వస్తాయి. మేము అందుకోసం మేము టీడీపీకి వేయడం కారణం కూడా.
కారణమా? ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఎంపీకి అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పార్థసారథి గారు ఇచ్చారు.
పార్థసారథికి ఇచ్చారు, వైసీపీ పార్టీ శాంతమ్మ గారికి ఇచ్చారు.
శారదమ్మ వేరే రాష్ట్రం నుంచి వచ్చింది. ఎంపీ పార్థసారథి అయితే మాకు తెలుసు, ఇక్కడే లోకల్.
లోకల్
పార్థసారథి గారికి మేము ఓటేస్తామండి Hundred percent.
పార్థసారథి గారికి ఓటేస్తారా?
పర్వాలే పర్వాలే.
పర్వాలే అంటే బాగా అయిందా?
అయినా జిల్లా ఏర్పాటు చేసినాడు, ఫోర్ లైన్ వచ్చింది, అది పర్వాలే. అంతకుముందే ఉండే అయిపోయి ఫోర్ లైన్ లేకపోయా కదా.
ఫోర్ లైన్ లేదు, జిల్లా హెడ్ క్వార్టర్ అయింది.
లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఏమైనా సింధూరారెడ్డి గారికి అన్న అవకాశం ఉంటుందా?
మా నియోజకవర్గంలో నాలుగు మండలాలు వైసీపీకి ఉన్నాయి సార్, రెండు మండలాలు వాళ్ళకు ఉన్నాయి.
ఉండొచ్చు, కానీ ఈ జనరల్ ఎలక్షన్స్ అప్పుడు ఈక్వేషన్స్ మారుతాయి, అభివృద్ధి చేస్తేనే గెలుస్తారు. అప్పుడు వైసీపీకి ఉంటుందా టీడీపీకి ఉంటుందా?
అభివృద్ధి చేసినాడు కదా, వైసీపీకే ఉంటుంది.
వైసీపీ ఉంటుందా సార్? ఈ ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది.
ఇక్కడ ఎంపీగా మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా సార్ ఇక్కడ?
<laughs> లేదు లేదు,
మరి ఇక్కడ ఎంపీగా పార్థసారథి గారు టీడీపీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు, శాంతమ్మ గారు వైసీపీకి వెళ్ళి చేస్తున్నారు. ఈ ఇద్దరు ఎవరికి ఉంటుంది సార్ అవకాశం?
ఇద్దరికి సరి సమానంగా ఉంటుంది.
ఇద్దరు సిరిసంగం ఉంటారు సార్. శ్రీధర్ రెడ్డి గారి పాలన ఎమ్మెల్యే గారి మీది బాగుందా?
బాగుందినా? బాగుంది.
ఏ ఏమేం చేస్తుండే మీ ఎమ్మెల్యే? అమ్మఒడి ఇట్లా వచ్చిందా?
వస్తుందినా?
అమ్మఒడి వస్తుందా?
వస్తుంది.
ఇంకేమేమి వచ్చినాయి మీకు సంక్షేమ పథకాలు?
అమ్మ ఒడి వస్తుంది. హ్మ్. అంతేనా? వేరే అయితే ఏం రావు.
అంతేనా? మరి పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుంది.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదమ్మా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఆ! వస్తుంది. అవైతే నాకు తెలీదునా. దాని గురించి మనకు తెలీదు.
దాని గురించి తెలియదు అంటావా? కరెంటు మంచిగా వస్తుంది మీకు ఊళ్ళో? నీళ్లు, కరెంటు,
లేదునా. ఉండట్లేదు.
కరెంటు ఉండ, నీళ్లు తాగేటి
కరెంట్ ఉండట్లేదు. నీళ్ళు తాగే నీళ్ళు కొనేటివేను. మూడు కొనాడు వస్తాయి సందులోకి. నీళ్ళు ఉండి పట్టుకోవాలా. తా వాడుకునే నీళ్ళు కూడా ఒక రో రెండు రోజులు కొత్తూరు ఇడుస్తారు.
రెండు రోజులకు ఒకసారి ఇస్తారా? ఇక్కడ స్కూళ్ళు కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎట్లున్నాయమ్మా?
బాగున్నాయినా, మా బాబులు ఇద్దరు పోతారు.
గవర్
బాగానే ఉన్నాయి.
హాస్పిటల్ ఎట్లుందమ్మా? గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయినా, బాగున్నాయి.
మరి చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేసారా?
అవి నాకు తెలీదు.
అది మాత్రం తెలియదు.
<chuckles> రాజకీయాలు మనకంత తెలీదా. అంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్‌కి అక్కడ ఇక్కడ పోతాం కదనా, బాగున్నాయని చెప్తాను.
ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారిది?
బాగుంది, పర్వాలేదు.
బాగుందండి. ఏమేం చేశారు సార్ ఇక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్?
డెవలప్మెంట్స్ పుట్టపర్తికి డిస్టిక్ తెచ్చినారు కదా, జిల్లా చేశారు, అది పెద్ద అసెట్ పుట్టపర్తికి.
జిల్లా చేశారు. ఇంకా సార్ ఇంకేమైనా చేశారా? రోడ్లు కానీ తాగునీరు కానీ
ఇంకేదో చెరువులకు నీళ్ళు ఇస్తామన్నారు, అదేదో డెవలప్మెంట్ చేస్తా ఉన్నారు, అది ప్రోగ్రెస్లో ఉంది. అది వస్తే అన్ని చెరువులకు చాలా ఉపయోగం కదా.
ప్రోగ్రెస్ ఉంది. ఇప్పుడు టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా
చెప్పలేమండి అది.
సింధూరారెడ్డి గారికి.
అయితే టఫ్ అండ్ టఫ్ ఫైట్ ఉంది, కాకపోతే శ్రీధర్ రెడ్డి గారికి ఎడ్జ్ ఉంది, ఎడ్జ్ ఉంది.
శ్రీధర్ రెడ్డి గారికి ఎట్టిందంట. ఓకే. శ్రీధర్ రెడ్డి గారు,
శ్రీధర్ రెడ్డి బాగున్నాడు, జగన బాగున్నాడు.
శ్రీధర్ రెడ్డి బాగున్నాడు, జగన్ బాగున్నాడా?
జగన బాగు జగ ఆ,
ఇక్కడ మీకు పింఛన్ వస్తుందా? పింఛన్లు వస్తున్నాయా? గవర్నమెంట్ మంచిగా చేస్తుందా ఇక్కడ?
ఆ, ఆ, అవును చేస్తాను.
మంచిగా చేస్తుందా? చేస్తుందా లేదా? పింఛన్లు మంచిగా వస్తున్నాయా? మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీ వైసీపీ?
వస్తాను. వైసీపీ వైసీపీ మాకు జగన్ వచ్చిన ఇచ్చిందే నేను బంగారు చేయించుకోండి.
వైసీపీనా? ఎందుకు వైసీపీ రావాలి? బంగారం చేయించుకోరా? మరి ఇక్కడ పల్లె సింధూరారెడ్డి పోటీ చేస్తారు కదా ఎమ్మెల్యేగా టీడీపీకి వెళ్ళి, ఆమెకైనా ఛాన్స్ ఉంటుందా?
అవును, ఛాన్స్ ఉంటుంది, ఏంటికుండదు, ఉంటుంది.
ఉంటుందా?
జగన్ సొమ్ము తిన్న తిన్నోళ్ళు సిగ్గు సిడుండి వేస్తారు.
ఏమంటారు?
జగన్ సొమ్ము తిన్నోళ్ళు సిగ్గు సిడుండి వేస్తారు. మాది కొచ్చారు, మాది
ఎవరికి? మీకు వచ్చారా? జగన్ పాలన మంచిగా ఉందమ్మా?
బాగుండాలి.
చంద్రబాబు నాయుడు పాలన బాగుందా?
బాగలేదు, బాగలేదు.
బాగాలేదా? ఈ పుట్టపర్తిలో నీళ్ళు గిట్ల అన్నీ మంచిగా వస్తున్నాయా?
అన్నీ బాగొస్తాయి.
అన్నీ బాగా వస్తాయా? రైట్. బుక్కపట్నం ఎమ్మెల్యే గారు ఎట్ట పాలన చేస్తారు శ్రీధర్ రెడ్డి గారు?
బాగుంది.
బాగానే ఉందా? మీకు పింఛను గిట్ల వస్తున్నాయా?
పింఛను వస్తుంది, పద్దెనిమిది వేలు లెక్క పడిండే, ఈ సుఖ పడలేదునా?
ఇంకా ఇవ్వలేదా?
ఆహా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, మరి సింధూరారెడ్డికి అవకాశం ఏమైనా ఉంటుందా ఇక్కడ టీడీపీకి వెళ్ళి?
వస్తాయి. ఎంటుకున్నది ఉంటుందనా?
ఆమెకు ఉంటుందా? వైసీపీకి ఏముంటుందా?
దానికి ఏంది ఉండదులే.
దేనికి? వై వైసీపీకా? సింధూరారెడ్డి గారికి ఏముంటుందంటవా? తిరుగుతుందా మరి ఆమె?
బాగా వస్తుందనా?
వస్తుందా?
అన్నిటికీ మేలు చేసినారు ముసలోళ్ళకి.
ఎవరు?
జగనా?
శ్రీధర్ రెడ్డి. అది శ్రీధర్ రెడ్డి కదా ఎమ్మెల్యే మరి అట్టంటే
ఆ జగన్ పంపితేనే కదా ఏం సీతారెడ్డి అన్నయ్యకి వచ్చేది ఇక్కడ సార్కి.
అంతేనా?
ఇంకంతే కదా మళ్ళీ.
మీకు ఇక్కడ రోడ్లు కానీ నీళ్లు కానీ స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
శ్రీధర్ రెడ్డి గారు పాలన ఎలా చేస్తున్నారు పుట్టపర్తిలో? అభివృద్ధి, రోడ్లు బాగున్నాయా?
కానీ కొంచెం పర్వాలేదు. ఎంతగా రాజకీయాల గురించి తెలియదు, మన ఆటోతో వాళ్ళు.
మీ ఆటోకు మీకు సంక్షేమ పథకాలు ఇస్తారా? జగన్ జగనన్న తోడు వచ్చిందా?
జగన్ ఇచ్చినాడు.
వచ్చిందా?
వచ్చింది.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి అవకాశం ఉంటుందా?
అంటే రాజకీయాల గురించి
మీరు మీకు ఎవరు అభివృద్ధి అనిపిస్తుంది? రాజకీయాలు వదిలే,
మనం పర్సనల్ సార్.
నీ పర్సనల్గా ఎవరికి ఎవరు ఎవరు బాగా చేస్తారు అనిపిస్తుంది నీకు ఒపీనియన్, నీ పర్సనల్ ఒపీనియన్?
ఇది పర్సనల్
వైసీపీ బాగుందా, టీడీపీ బాగుందా?
వైసీపీ.
వైసీపీ బాగుందంట.